ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీని అమరావతికి ఆహ్వానించనున్న చంద్రబాబు దంపతులు. మే రెండున అమరావతి పనులు పునః ప్రారంభం. జపాన్ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న రేవంత్ రెడ్డి బృందం ఘన స్వాగతం పలికిన కార్యకర్తలు, అభిమానులు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ ప్రాంగణాన్ని పార్టీ శ్రేణులు కలిసి పరిశీలించిన ఎమ్మెల్సీ కవిత. కుంభమేళ తరహాలో బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఉండబోతోందంటూ స్పష్టం. వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో వైఎస్ జగన్ సమావేశం. అమరావతిపై జగన్ సంచలన వ్యాఖ్యలు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు దేశ రాజధాని ఢిల్లీలో మోదీతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. చంద్రబాబు వెంట ఆయన అర్ధాంగి నారా భువనేశ్వరి కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. చంద్రబాబు దంపతులు రేపు మధ్యాహ్నం ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషములకు మోదీతో సమావేశమవుతారు. మే రెండవ తేదీన రాజధాని అమరావతిలో చేపట్టనున్న